బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. కార్యాలయం వద్దకు వచ్చిన డ్వాక్రా గ్రూప్ సంఘం మహిళలు వెల్లటూరు గ్రామంలో యానిమేటర్ వెంకటలక్ష్మి కులం పేరుతో దూషిస్తుందని ఆరోపించారు. తక్కువ కులానికి చెందిన మీకు ఆన్లైన్ చేసేదేంటి, మా వాకిలిలోకి రావడానికి ఎంత ధైర్యం అంటూ వెంకటలక్ష్మి దుర్భాషలాడిందని వాపోయారు. ఈ క్రమంలో తమకు న్యాయం చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని కోరుతున్నారు. అనంతరం తహసీల్దార్, ఎంపీడీఓ, ఏపీఎం కి డ్వాక్రా గ్రూప్ సభ్యులు వినతిపత్రం అందించారు.
ఇస్తానంటారు.
ఓకే.
నేను తమాషా చేస్తున్నాడు.
కెపాసిటీ అంటే చర్చిలు అంటే మామూలు పేదవాళ్ళు కదా.
కులాల పేరు ఎత్తితే మాత్రం ఈ don't tolerate them anybody.
ఆ.
కులం పేరు ఎత్తితే మాత్రం I don't tolerate them.
Okay.
ఏం తమాషా చేస్తున్నాడు?
నేను పెట్టిస్తాను,
కులాల పేరు పెట్టి మాట్లాడడం.
నేను మాట్లాడిస్తాను.
ఆ.
చదువుకున్న వాళ్ళు ఆ మాట అంటే మాకు మొత్తం
ఈసారి కనుక అంటే నా దృష్టికి తీసుకురండి, ఇమీడియట్గా అరెస్ట్ చేపిస్తా, అంతే.
ఓకే.
అదే బాధ.
కాగితాలు కూడా ఇచ్చాం, చేస్తాను చేయలేదని.
పదివేల రూపాయలు ఎవరినైనా అడగండి, నా నా ఇంట్లో కూడా చూపించండి.
నేను ఆపరేషన్ చేయించుకున్న కూడా మెట్లు ఎక్కల కింద నుంచుంటే ఏంటి మీరు కింద నుంచోవాల్సిన పని ఏముంది, మా కోసం నుంచోవాల్సిన అంత అవసరం ఏంటన్నాడు అడిగాడు.
ఆ బొక్కుల మీద పుట్టాపులు కూడా తీసేసింది. నేను చెప్పలేదు. బొక్కుల మీద పుట్టాపులు తీసేస్తే నేను అతికించుకుంటున్నాను.
నేను
అవి చెప్పండి.
అయినా ఇవన్నీ అనవసరం వదిలేసేసి ఎక్కడికంటే
నేను బట్టిప్రోలు మండలంలో
బొక్కుల మీద పుట్టాపులు తీసేసిందంటే ఈ బొక్కుల మీద అండి పుట్టాపులు కూడా తీసేసింది పారేసి.
ఫోన్ పట్టుకుంటున్నాం.
ఓకే, నేను మాట్లాడిస్తాను రెడ్డి గారు.
పుట్టాపులు కూడా తీసేసిందండి. నేను
చూడండి కొద్దిగా
నాకు తెలియదుగా,
అతికించుకున్నాను.
ఈసారి కనుక ఆయన కనుక ఇప్పుడు ఏపీఎం గారు వినండమ్మా,
నేను ఫోన్ ఇస్తాను నాకు తెలియదు, నేను తర్వాత మాట్లాడతాను.
బయటకు వెళ్ళి మాట్లాడు.
ఏపీఎం గారు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు.
మేడం గారు చెప్పండి.
మీరు రిటర్న్ పూర్వకంగా లెటర్ ఇవ్వండి, ఏంది ఆయన యాక్షన్ తీసుకుంటారు.
అమ్మా,
ఒకవేళ ఈసారి కనుక లేకపోతే డైరెక్ట్గా కలెక్టర్ పెట్టేసి ఆమె మీద యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు.
మరి రెండో టీసీలమ్మా బట్టిప్రోలు.
ఓకేనా? అది మీరు మాత్రం యాక్సెప్ట్ చేయం,
అసలు అలాంటి వ్యవహారాలు యాక్సెప్ట్ చేయకూడదు.
ఉమ్.
సమస్యలే అది. ఆ?
అదేమంటే మళ్ళీ ఇంకో రోజు అంటే ఇంకో రోజు ఇంకో ఇంకో మాట కూడా చెప్పాలిగా.
ఆయన ఆయన ఇంటికి వెళ్ళబాకండి అసలు.
అసలు ఇళ్ళకి వెళ్ళకూడదు.
ఎవరో ఇద్దరు వచ్చారండి,
ఆయన మీరు
సర్వే నెంబర్లా టీసీలా?
ఎవరో ఇద్దరు వచ్చారు. ఆధార్ కార్డులు మొత్తం ఎత్తురమ్మందండి. ఎత్తుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఆధారు, రేషను, జిరాక్స్లు అన్నీ ఇచ్చేవాళ్ళు.
ఆ.
ఇచ్చిన తర్వాత
అది నాది కాదుగా.
పర్టికులర్ నుంచి ఇద్దరు లేడీస్ వచ్చారండి.
అప్పుడు ఎస్హెచ్జి
పన్నెండు వందలు
మరి మాకు రాయలే, మాకు రాయలే.
ఆడేటప్పుడు
అప్పుడు అప్పుడు మనిషికి ఆరు వందల కాడ తీసుకుందండి.
ఆ ఆ రోజున తెచ్చాం.
అమ్మ ఇచ్చారా లేదా?
ఆ, ఇచ్చాం.
మనిషికి
ఆరు వందలు తీసుకుంది.
ఆరు వందలు
తీసుకుంది.
నాది ఓన్లీ భట్టిప్రోలు విలేజ్ మాత్రమేనమ్మా.
మీరు ఈ మాటలన్నీ ఎక్కడికైనా వెళ్ళి అనుకో మీలోనే ఉండాలి.
ఈ రిపోర్ట్ తీసుకుని యాక్షన్ ఇనిషియేట్ చేయండి.
ఓకే.
బాగా పోతుంది.
మీలో ఉండకపోయింది అనుకో మీ గ్రూప్ కూడా అవ్వదని చెప్పిందండి.
నాది సరిపోతుంది. వెల్లటూరు అంటే నాది కాదా?
వీళ్ళేంది కాసేదో అడుక్కునేవాళ్ళు కదా,
అంటే నాది కాదుగా.
తెలుసు
దడిసి మెదలకుండా ఉండారండి. అడుగు ఇచ్చారా లేదా అడుగు.
అసలు మాకేం తె-
ఆరు వందలు కాడ మనిషికి ఆరు
మనిషికి ఆరు వందలా?
చాలండి.
వందలు.
అమ్మా,
మరి మాకేం తెలియదు కదండి. ఇచ్చాము, మాకు తెలియదు
సరే సరే, ఓకే.
ఒకటి టీసీనమ్మా.
ఇవన్నీ తెలిస్తే ఊరుకోని అంటుందండి.
సరే, నేను చేపిస్తాను.
మాకు మాకు ఏమొద్దండి, పెద్ద ఆన్లైన్ చేస్తే.
మాకు అది చేపించండి చాలండి.
ఓకే ఓకే దా.
ఆమె ఏం చేసుకుంటే
మేము అమ్ములు గ్రూపు సీసీ గారు ఉన్నప్పుడు వెంకట నాగలక్ష్మి గారు మా గ్రూప్ తయారు చేశారు. తయారు చేసినప్పుడు మాకు సంతకం పెట్టను, అడుక్కునేవాళ్ళు మాదిగోళ్ళు అని అంది, చెంచులోళ్ళు అని అంది, అడుక్కునేవాళ్ళు అని అంది. నేను మీకు సంతకం పెట్టను, మీరేం చేసుకుంటారో చేసుకోండి. మాది సీసీ గారు ఉన్నప్పుడు నేను కూడా వెంకట నాగలక్ష్మి గారు ఆయన సీసీ గారు మేము ఒకటయ్యి పెట్టొద్దని వాళ్ళు చెప్పారు. నేను పెట్టను, మీరేం చేసుకుంటారో చేసుకోండి, తర్వాత వ్యవహారం నేను చూసుకుంటాను. పెట్టనంటే పెట్టను. మేము రెండో లోన్ తీసుకున్నాము, ఫస్ట్ లోన్ తీసుకున్నాం అయిపోయింది, సెకండ్ లోన్ తీసుకున్నాం సగం అయిపోయింది. అయిపోయిన తర్వాత సంతకం పెట్టమంటే పెట్టను అని ఎక్కడికి వెళ్తారు వెళ్ళండి, అడుక్కునేవాళ్ళు చెంచులోళ్ళు మాదిగోళ్ళు, మీరు కడతారో కట్టరో నమ్మకం లేదు, మీ చేతనైనా చేసుకోండి. సీ కమ్మరువి కమ్మరితో మాట్లాడుకుంటాం మేము. ఆయన వచ్చిన వాళ్ళు సి గతంలో లోన్ తీసుకున్నాము, ఒక లోను కట్టేసేసాము. ఇప్పుడు సీన్ గారు ఉన్నారు. ఇప్పుడు సీసీ గారు వచ్చిన తర్వాత ఏం కమ్మారాం అవటము, ఆయన కమ్మారాం అవటము, మేము మా లెక్కలు మాకుంటాయి, అడుక్కునే వాళ్ళకి పెట్టము, మాదిగోళ్ళకి పెట్టము. మీరు ఇచ్చేది ఆపిటల్ పదివేలు ఇస్తున్నారేమో, నేను ఇరుక్కుపోతాను.
లోన్ తీసుకున్నందుకు డబ్బులు ఇస్తారా మీరు?
పదివేలు పదివేల రూపాయలు ఆడ పెట్టి పంచుకోవాలి.
ముందు ఐదు వేలు, తర్వాత పదివేలు,
ఫస్ట్ తీసుకున్నప్పుడు ఐదు వేలు తీసుకుంది, మనం లోన్ తీసుకున్నప్పుడు పదివేలు తీసుకుంది.
తర్వాత పదివేలు.
ఇప్పుడు మీరు బాకీలు ఏమైనా ఉంటున్నారా నెల నెల?
లేదు, మొత్తం కట్టు వస్తూనే కట్టుకుంటారు.
ఏం బాకీ లేదు,
ఎవరు ఆపట్లేదండి.
అది వివరంగా కట్టుకు. ఒకవేళ వాళ్ళు ఆపినా కానీ నేను కడుతున్నాను, ఒకవేళ బాకీ ఉండా కానీ మేమే కట్టుకుంటాం.
ఆన్లైన్ పెడతానని కూడా
ఆమెను కట్టమని కానీ వీళ్ళు కడతలేదని ఆమె దగ్గరికి వెళ్తాం కూడా లేదు. మేము నాతోనే చెప్పుకుంటారు వీళ్ళు, ఆరం కానీ భారం కానీ లీడరుగమ్మా తెయ్యమ్మ, లేకపోతే ఆలస్యమైన ఎత్తుకొచ్చిస్తామమ్మా, మేము కట్టుకుంటాం. ఆమెకు అసలు ఆమె దగ్గరికి ఏనాడు కూడా వెళ్ళరు.
ఇప్పుడు ఎందుకు సమస్య?
ఆన్లైన్ ఎక్కిస్తాను, కాగితాలు కూడా తీసుకున్నాను.
వీళ్ళు అడుక్కునే వాళ్ళు ఇప్పుడు లోన్ పెద్ద లోన్ తీసుకుంటే కట్టలేరు అని అంటుంది, సంతకం పెట్టనంటుంది.